అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, ఒక నాలుగు రోజుల ముందుగా శ్రీశైలం గురించి నేను కొంత మాట్లాడాను. దాని భాగంగా కొంతమంది వ్యక్తులు నా మీద దూషణలకు దిగారు, నా మీద కొన్ని వ్యాఖ్యలుగా చేశారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ, శ్రీశైలం అనేది ఒక పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలో అక్కడ మరి శ్రీశైలం మరి యొక్క దేవస్థానం చుట్టుపక్కల అనేక కులాలకు భవనాలు ఉన్నాయి. వడ్డెర భవనం ఒకటే కాదు, ఆడ రజకులకు ఉన్నాయి, నాయబ్రాహ్మణులకు ఉన్నాయి, ఉప్పర్లకు ఉన్నాయి, రకరకాలుగా అన్ని మతాలకు అన్ని కులాలకు కూడా దేవస్థానం దగ్గర ఈ యొక్క సత్రాలు ఉన్నాయి. ఈ సత్రాల్ని అనేక ఉన్న సత్రాలన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతూ అక్కడ పరిశుభ్రంగా నీట్నెస్తో అన్నీ కూడా అక్కడ బ్రహ్మాండంగా సత్రాల్ని నడుపుతూ ఎలాంటి అవకతవకలు లేకుండా నీతి నిజాయితీకి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ అందరూ కలుసుకొని, అటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణలో కూడా కొంతమంది కలుసుకొని కూడా ఏక నిర్ణయంతో కలిసి మలిసి చేసుకుంటా ముందుకు పోతున్నప్పుడు ఈ ఆంధ్ర వడ్డెర భవనం వడియరాజు సత్రంలో ఇది ఒకరిదో పది మంది కాదు, దాదాపు డోనర్లు ఎనభై ఒక్క మంది ఉన్నారు, ఓటర్లు మూడు వేల మంది ఉన్నారు. కాకపోతే ఒక వ్యక్తే దీన్ని దీన్ని అనుభవిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. అది కాకుండా అక్కడ సత్రాన్ని డెవలప్మెంట్ లేదు, సత్రంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, సత్రంలో మరి నీట్నెస్ లేదు, మెయింటెనెన్స్ లేదు. కాకపోతే వచ్చిన అమౌంట్ని కూడా మరి ఎంత వచ్చింది, ఇంత నష్టం ఉంది, ఇంత లాభం ఉండదు కూడా చూపించలేదు. అందుకని దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా మరి అన్ని సంఘాలు కావచ్చు, దాంట్లో డోనర్లు కావచ్చు, అందరూ కూడా దాదాపు ఐదారేళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి జరిపిటి రాములు అనే వ్యక్తి అక్కడ మరి ఆయన అడ్డా అది ఏమో తెలవకుండా అక్కడ పోలీసుల్ని అడ్డం పెట్టుకొని, మరి ఇంకా కొంతమంది బౌన్సర్లు పెట్టుకొని అక్కడ పోయిన ఎవరైతే డోనర్లు ఉన్నారో వాళ్ళ మీద కొట్టి కేసులు పెట్టి, వాళ్ళ మీద అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉంటే నేను కూడా గత ఈ యొక్క సంవత్సరంలో జనవరిలో వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద మనిషి పలుకూరు మద్దిలేటని మా సంఘం నేత ఒక పెద్ద మనిషి, ఆయన ఏం చెప్పాడంటే, అన్నా ఇప్పుడు కమిటీ వేసేదొద్దు, మనం అంతా మళ్ళా కూర్చొని సామ్రాజ్యంగా ముందుకు పోదాం, ఈ సత్రాల్లో మరి అవకతవకలేదని ఉంటే నిగ్గు తెలుసుకుందామని చెప్తే ఆ రోజు కుల సంఘం మీటింగ్ వేసుకొని నన్ను అందరూ కూడా ఏకగ్రీవంగా కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక చేశారు. తిరిగి వచ్చిన తర్వాత నేను కొన్ని పార్టీలో కార్యక్రమాలలో మరి నాకు చురుగ్గా కొంచెం అవకాశం లేకుండా టైం లేకుండా పర్యటిస్తున్నా. మరి అనేక మంది దీన్ని కూర్చొని మాట్లాడాలని కూడా కడపలు కావచ్చు, కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, ప్రకాశం, గుంటూరు, మరి ఇటు కర్ణాటక బళ్ళారి వీళ్ళంతా కూడా డోనర్లు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. నేనేమడిగానంటే అక్కడ కొంతమంది, నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా, నేను ఒక వడ్డెర బిడ్డగా నేనుంటే నా దగ్గర కొంతమంది కర్నూలు జిల్లా నుంచి వచ్చి ఈ విధంగా జరుగుతుందని ప్రెస్ మీట్ పెట్టి అడిగాను. ఏమడిగాను? నువ్వు గౌరవంగా పెద్ద మనిషి, నువ్వు ఇంతవరకు అనుభవించిన చాలు, ఇంకా ఎవరైనా ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధి రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఇక్కడికి ఉండోళ్ళకి బాధ్యతలు ఒప్పచెప్పి పోవాల మర్యాదగా, దీని మర్యాదకుంటే నీకు సన్మానంగా చేస్తా అన్నాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని కొంతమంది ఇంటికి వాళ్ళు ఎక్కువ బయటికి తక్కువ, అటుమింటి వాళ్ళు కూడా వడ్డీ జయంత్ అని ఈ జిల్లాలో ఉండాడు. ఆయన నా మీద కొన్ని వ్యాఖ్యలు చేశాడు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు ఈ జిల్లాలో పుట్టి పెరిగినారంటున్నారు. ఈ జిల్లాలో ఉన్న మరి ఎవరికైనా కానీ పది రూపాయలు సహాయం చేసినారా ప్రభుత్వం నుంచి కానీ? నీ నుంచి ఏదైనా ఒక వడ్డర భవనం కట్టించారా? ఈ వడ్డర్లకి ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక లోన్ తెచ్చి ప్రజలకు ఇచ్చారని కూడా సూటిగా అడుగుతున్నా. మరి అదేవిధంగా ఇంకొక కుర్రవాడు, ఆ కుర్రోడికి మరి నేను మాట్లాడాల్సిన స్థాయి కూడా కాదు నాది, తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మనమేందో మనం మాట్లాడేప్పుడు ఎవరిని మాట్లాడతాం అనేది కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. లేని పక్షాన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఏదో నరకటం పొడుస్తాం, నాకు టైంలా ఈ వారం అంతా ఏరియా బిజీగా ఉన్నాను, ఏరియా పని ఉన్నాను కాబట్టి ఏరియా జిల్లాలో ఏరియా ప్రాంతంలో ఉన్నా కాబట్టి ప్రస్తుతం ఇక్కడికి రాలా. ఈ రోజు చెప్తున్నా, జాగ్రత్తగా ఎవరైతే వ్యాఖ్యలు చేసిన వాళ్ళు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇది పది మంది సొత్తు. ఏదో జరిపిటి రాములు వాళ్ళ నాయన సంపాదించిందో మా నాయన సంపాదించింది కాదు అది. అక్కడ ఎనభై ఒక్క మంది డోనర్లు ఉన్నారు, మూడు వేల మంది సభ్యులు ఉన్నారు. శ్రీశైలం వడ్డెర రాజ భవనానికి, వడియరాజుల భవనానికి అందరూ హక్కులే, వాళ్ళందరూ కూడా అరుగులే. జరిపేటి రాములు హైదరాబాద్ లో నుంచి తెచ్చిపెట్ల. అతను చెప్తా అన్నాడు, ఎవరో రాజేష్ అనే కుర్రోడు ఏం చెప్పాడు, మా జరిపేటి రాములకి ఇరవై సినిమా థియేటర్లు ఉన్నాయి, మాకు వేల కోట్లు ఉన్నాయి, మాకు అయ్యి ఉన్నాయి. ఆయన వేల కోట్లు ఉంటే లక్షల కోట్లు ఉంటే ఆయన వరకు పెట్టుకోమని చెప్పు. ఇక్కడ ప్రజలకు సంబంధించింది అడుగుతున్నాం మేము. హైదరాబాద్ లో ఉండే థియేటర్లో భాగాలు అడగలా, హైదరాబాద్ లో ఉండే స్థలాల్ని మాకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఏమని అడగలా. మేము అడుగుతున్నది ఒకటి, ఇది ఆంధ్రప్రదేశ్ కు అటు తెలంగాణలో ఉన్నా కూడా మరి డోనర్లుగా ఉన్నారు. ఇది అందరికి సంబంధించిన హక్కు. ఈ ఒడియరాజుల భవనం ఇది అందరికి సంబంధించింది. ఇది ఎవరిదో మరి జరిపేటి రాములదో మరి దేవల మురళిదో లేకపోతే ఇంకొకటి కాదు. ఇది ఇది పది మంది సొత్తు. తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, తెలియకుండా మాట్లాడితే తీవ్ర పరిణామాలు. మీరేదో నరకుతాం పోడతాం చాలా మంది చూసాం. నేను నేను చెప్పాల్సిన మళ్ళా మరి ఇది గుర్తుపెట్టుకొని మరి అన్ని కోట్లు ఇన్ని కోట్లు ఉన్నాయన్నారు. అసలు నేను కూడా ఫ్యామిలీ జోలికి పోకూడదు, కాకపోతే అన్ని వేల కోట్లున్నాయి మా జరిపేటి రాములకి, ఇన్ని సినిమా థియేటర్లు ఉన్నాయి, మేము ఆయన ఈరుడు చంద్రుడు అంటున్నారే. సొంత కడుపులో పుట్టిన బిడ్డ జరిపేటి చంద్రకళ రోడ్డు మీద వచ్చి నాకు నష్టం జరిగింది, నీ మొదట భార్య బిడ్డని నాకు న్యాయం చేయమని మరి రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ బాధపడుతుంటే ఒక ఆడబిడ్డగా మాకు కూడా మనసు కరుగుతున్నారు. ఎందుకను మాకు అప్పచెల్లు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మా పిల్లలు మా అప్పచెల్లు కూడా కనుక్కోండి. నేనేం గొప్ప వ్యక్తి నేను కాదు, ఒట్టబట్టి కూడా ఆడబిడ్డల్ని కన్నీరు రాకూడదని మేము పనిచేస్తాం. మరి ఈ రాజేష్ చెప్తా ఉన్నాడు అన్ని వేల కోట్లున్నాయి మా జరిపేటి రాములు, మరి ఏదో మరి పెద్ద ఇదని చెప్తున్నావు. ఆ ఆడబిడ్డకి సహాయం చేయమని చెప్పు, నీ ఎట్టోళ్ళు అడుగు. మరి ఇన్ని మాట్లాడుతున్నావే, మరి ఆ అమ్మ ఆడపడుచు కదా, ఆ అమ్మని గురించి ఎప్పుడైనా మాట్లాడావు? జరిపేటి రాముల్ని మేము ఏం మాట్లాడాం? ఇది పది మంది సొత్తు, ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన హక్కు. నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి ఏళ్ళని చాలు, ఇంకా ఏడు వాళ్ళకు గొప్ప చెప్పు, నీకు ఆరోగ్యం క్షమించలేదు అని తప్ప.
ఏం మాకు హక్కు లేదా? నేను ఓటరు కాదా? ఆడి పోయిన వాళ్ళు కేసులు పెట్టించుకున్న వాళ్ళకి అందరికీ డోనర్లు కాదా? ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఇచ్చిన వాళ్ళు డబ్బులు కాదా? బెంగళూరు నుంచి డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ హక్కు లేదా? ఆడుంది మేనేజ్మెంటు, మేనేజర్గా ఉన్నంత మాత్రాన అతనికే జాగిరా? ఆయనది హక్కు. ఎవరు మాట్లాడలేదనుకున్నారా? నేను రంగంలో దిగుతున్నా, రా చూసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడగడతా. ఎవరైతే డోనర్లు ఉన్నారో అందరినీ కలుస్తాం, ఎవరైతే ఓటర్లు ఉన్నారో అందరినీ పిలిపిస్తాం. అదే శ్రీశైలానికి ఒక టైం తీసుకుంటాం. మొత్తం మంది వచ్చి ఎవరైతే డోనర్లు ఉన్నారో డోనర్లు అందరినీ తీసుకొస్తా, ఓటర్లు అందరినీ తీసుకొస్తా, అందరినీ ఏకదాటిగా శ్రీశైలం వడ్డెర భవనాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నంత వరకు నా యొక్క అడుగుని వెనక్కి తీసే పరిస్థితే లేదు. నేను సోముడుగా ఉంటే ఉంటా, నేనేదైనా పట్టించుకోకపోతే పట్టించుకోకుండా ఉంటా. నేనేదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా దాని ఆగను, సాధించేంత వరకు కూడా నా పోరాటం సాగుతూనే ఉంటుంది. నా పిల్ల పుట్లాంచి నేను ఆ విధంగా క్రమశిక్షణగా బలికి బతుకున్నాను. మరి ఏదోదో మాట్లాడతారు. మా తాతల ముత్తాతల నుంచి కాంట్రాక్టు, ఏదో ఆడ కాంట్రాక్ట్ ఏడ కాంట్రాక్ట్ అని చెప్పుకుంటారు. మా యొక్క జిల్లాలో అడిగితే వడ్డీ ఎర్రని పోయాడు, వడ్డీ దేవళ్ళ గురవై అంటే మరి ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో నిర్మాణాలు చేసిన చరిత్ర తెలుసుకొని మాట్లాడాలా. నేనేదో ఇక్కడ వచ్చినంత మాత్రాన, ఈ జిల్లాలో నేనేదో బతుకున్నంత మాత్రాన ఏమీ లేదనుకొని ఇరుసుకోవద్దండి. మాది రైతు కుటుంబం, నేనంతా ఎండ కాదు. మా తాతల పేరే, మా యవ్వల పేరే కాసులు.